మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరేరా నేను ఎక్కడికి వెళ్ళు మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకెందుకురా ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి లో ఉంది 1 and 2 and 3 and 4 5 and four. I you care, you okay. repeat again left and right and left, care, and left and left

చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంతా చెప్పు ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేది వీడికి వీణ కొట్టేసి వెళ్ళిపోతే అలాగే వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు నాయక్ షట్ రేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు తీసుకొచ్చి నెచ్చ ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు అయింది సలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో ఏం కరాలేం అంకుల్ అంకులేంట్రా అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్‌ఫ్రెండ్ డ్రెస్ సెండ్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకొస్తాడు హిస్టిక్ హాయ్ సటీ హౌ ఆర్ యు కమా కమా హిర్ ఓకే ఇలిర్ కీను ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐలీ నువ్వు లేకుండా నేను బతకలేను బీ విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా లైట్ గా ఇది ఎంచుకో ఏంటిది దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్ను నువ్వు నార్మల్ శృతి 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 సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ రీడ్ ఇట్ అంకుల్ ఇదేంటి నేను చదువుతా నేను ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి యు ఇట్లా మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు కాదనా వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మన యథవలతో తిరగద్ద ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వేం చేస్తావో నాకు ఐమాక్స్ కి వెళ్దాం షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మాటి

שאיתי